సొంత ఇల్లనేది ప్రతి ఒక్కరి కల. మారమ్స్ Garlapati homes flats for sale. సంప్రదించండి nine triple six two two six three five three.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నమస్తే అండి బాబు. పది సంవత్సరాలు బట్టి నేను అప్పులతో బాధపడుతున్నాను బాబు. నా ఇల్లు అమ్మేసుకుని అప్పులు తీర్చుకుందాం అనుకున్నాను. పది సంవత్సరాలు బట్టి అమ్ముకోనివ్వలేదు. ఇప్పుడు నేను ఓపిక లేకుండా నీరసంగా అయిపోయాను. నాకు ఇల్లు ఉంటేనే నేను బతకలేను బాబు. నేను ఇవ్వాల్సిన ఆరు లక్షల గురించి మీరు మాట్లాడి ఏదో సాయం చెయ్యండి బాబు. నాకు నీడ అప్పింత అప్పు చెప్తారని మీ మీద ఆశ ఎంతో మంది మీరు చేస్తారు అనుకున్న పని అవుతుంది అని చెప్పేసి నన్ను ఎంతో మంది చెప్పి పంపించారు బాబు. మిమ్మల్ని నమ్ముకుని నేను వచ్చాను. రెండు నెలల కిందట మూడు నెలల కింద వరదల ముందు వచ్చానండి. అప్పుడు న్యాయం జరుగుతుందమ్మా, నీకేం భయం లేదు, నీ ఇల్లు అప్పు చెప్తాం అలాగని చెప్పేసి శివదత్త గారిని పంపించారు. ఇంటికి వచ్చారు, చూశారు అన్నీని. నా ఇద్దరు కొడుకుల్ని, పెళ్ళిళ్ళకి వచ్చిన కొడుకుల్ని ఇద్దరిని చంపేశారు. నా ఇద్దరు బా నా ఇద్దరు కొడుకుల గురించి నా భర్త కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత నేను బాకీ ఉన్న వాళ్ళు ఇంట్లో ఆపరించి నన్ను చాలా బాధలు పెట్టారు బాబు. ఇదంతా పెద్దిరెడ్డి చిట్టిబాబు గారికి తెలుసునండి. పది లక్షలకు బేరం వచ్చింది. ఆ పది లక్షల బేరం వచ్చిందని పెద్దిరెడ్డి చిట్టిబాబు గారి దగ్గరికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆరు లక్షలు వాళ్ళకి ఇచ్చేయమని, నాలుగు లక్షలు నాకు ఇచ్చేయమని పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు అన్నారు. అంటే అలాగ ఒప్పుకోలేదండి. ఒప్పుకోకపోతే ఒక లక్ష రూపాయలు వేసి ఇచ్చేయమ్మా అన్నారు. అలాగే అని ఒప్పుకున్నానండి. ఒప్పుకున్నాక మళ్ళీ కొన్న వాళ్ళు కొన్నాక ఏం లేదు, నేను డబ్బు ఇచ్చాను అలాగని చెప్పేసి బేరం బాగొట్టాడండి. మేము బేరం బాగొట్టావు, నీకు ఇల్లు కావాలా, డబ్బు కావాలా, నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తావు అలాగని చెప్పేసి అడిగానండి. అడిగితే అప్పుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు దగ్గరికి ఆ తణుకు శివాజీ అండి ఆ పిల్లోడి పేరు, మన తెలుగుదేశంలోకి వచ్చాడండి. ముందేమో జగన్ పార్టీలోకి వెళ్ళాడు. ఆయన తీసుకొచ్చి నా ఇల్లు ఆ అమ్మ లాక్కున్నాడండి. పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు తవ్వు ఇప్పించి ఒక లక్ష రూపాయలు వేసి ఇచ్చే అమ్మ అంటే ఊ అన్నానండి. ఆడికి ఏడు లక్షలు, నాకు మూడు లక్షలు. ఆ రెండు వేల పదహారులో జరిగింది. రెండు మూడు లక్షలు ఇచ్చేస్తే నేను పైన అప్పులు తీర్చేసుకుంటున్నాండి. ఆ పై అప్పు వాళ్ళు ఊరుకోలేదు, నువ్వు ఇల్లు అమ్మడం కనపడదు, ఆడ అమ్ముకొని ఇవ్వడం, ఇస్తావా సత్తావా అనుకుంటే నేను చంద్రబాబు హైదరాబాద్ వెళ్ళి మంచాల మీద ఉన్న వాళ్ళకి సేవలు చేసి నాలుగు లక్షల దాకా అప్పులు తీర్చుకున్నాను బాబు. ఇప్పుడు వీళ్ళకి ఇవ్వాల్సిన ఆరు లక్షలు ఇచ్చి ఓపిక నాకు లేదు. నాకు ఇల్లు లేకపోతే నేను బతకలేను. బాధకాలు ఒకటి బాబు, ఇదిగో బాధకాలు ఎంత బాధకాలు, పెన్షన్ ఎక్కువ పెంచమని అంటే ఇంత లో ఉండాలా అలాగని చెప్పేసి నాకు కాగితం ఇవ్వలేదు బాబు. నాకు చెవులు చిన్నప్పటి నుంచి చెవులు వినపడవు. ఇదిగోండి నిన్న
ఎవరమ్మా మీ పిల్లల్ని ఎవరు చంపేసింది? ఎవరు?
అమ్మా
పిల్లలు చనిపోయారన్నారు, ఎవరు చంపేసింది ఎవరు?
చంపేసిన వాళ్ళు మా అబ్బాయి తాట కొనుక్కున్నాడు బాబు.
ఆ.
అది మీద నడపడానికి ఒక డ్రైవర్ని పెట్టాడు. ఆడు తీసుకెళ్లి చంపేసి తాటర పట్టుకుపోయాడు. ఆ తాట పోలీస్ స్టేషన్ లో, రోడ్ పోలీస్ స్టేషన్ లో తునిలోనే ఉండిపోయిందండి. ఆ తాటరమ్మని ఎన్నాలో తిరిగానండి. పంపుతామమ్మా పంపుతామమ్మా అన్నారు, పంపలేదండి. ఇక కాళ్ళు పీకి నేనే ఊరుకున్నానండి. ఇంకా తాటర అలా తిప్పట్టుపోయి అయిపోయాను. ఈ అప్పులు తీర్చడానికి నాకు దారి లేక సగం ఇల్లు అమ్మేసుకుని సగం వండించుకుందామని ఇప్పుడు వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని నేను ఇంటికి పెట్టుబడి పెట్టానండి. ఇంకో రకంగా తీసుకోలేదండి, ఇంటికే పెట్టానండి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని రెండు వేల పదమూడులో ఇచ్చారండి. ఆ పదమూడులో ఇచ్చి ఏడో నెలలు ఇచ్చారండి. పదో నెల కల్లా పెట్టుబడి పెట్టి పూర్తి చేసుకున్నాను. ఇల్లు పూర్తి అవగానే అమ్ముకొని ఇవ్వకుండా ఇంట్లో ఆపరించారండి వాళ్ళు. డబ్బు ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. ఇల్లు మంచిది కాదని బేరం రాను లేదండి. మా ఆయన గారు ఒకడు ఊసుకంటే తెచ్చి మంచి కాదండి, గొడవ మంచి కాదండి, తాగుడు అలవాటే. అయితే వాళ్ళు ఆడి మాటలు ఆలకించి ఇతను బెంకెటేసుకుని ఇల్లు అమ్ముకొని చిల్లా లేరని బెంకెటేసుకుని చచ్చిపోయారు. నాకు కూడా ఎవరేం మాట్లాడినా వినపడతండి. చెవులు చిన్నప్పటి నుంచి వినపడలేదండి నాకు. ఈ మిషన్ కొనిపెట్టుకుంటున్నానండి, ఆఫీసులో అప్పుడు తిరగలేక కొనిపెట్టుకుంటున్నాను. ఆ మిషన్ పెట్టుకుంటే ఎలా ఎన్నుకుంటా మాట్లాడి వినపడతాయండి. కొంచెం పక్కకి వెళ్తే నాకు ఈ మాటలు ఏమి వినపడవండి. వాళ్ళ ఇంట్లో ఆపరించేసి వచ్చిన వాళ్ళకల్లా ఇల్లు మొత్తం అమ్మేసి ఇలా మాట్లాడేదండి. నేను సగం అమ్ముకుందాం అనుకుంటే మొత్తం అమ్మేసి ఇలా మాట్లాడేదండి పక్క నుండి. నేను సగమే కానీ మొత్తం అమ్మనమ్మ అనేదాన్ని. అయినా సరే వాళ్ళు మొత్తం కావాలంటున్నారని వెనకాల ఉండి మాట్లాడేదండి. ఇలాగే ఇంట్లో కాపురం పెట్టి ఎట్టు వచ్చినట్టు బాధ పెట్టారండి. పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు ఈ లక్ష రూపాయలు ఇమ్మన్నా లక్ష రూపాయలు ఇచ్చే అమ్మ ఖాళీ చేసేస్తారు, ఆ తర్వాత అమ్మే సిద్ధికి అని అన్నారండి పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు. అంటే లక్ష రూపాయలు అప్పు తెచ్చి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చి రెండు వేల పదహారులోనే జరిగింది.
ఎక్కడమ్మా మీ ఏరియా? ఎక్కడ ఏరియా? ఎక్కడ ఏరియా అని ఎక్కడ ఏరియా?
తునండి, తుని పాయకరావుపేట
పవన్ కళ్యాణ్ గారు చేస్తారంటారు మీ సమస్య?
పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు నా ఏరియా ఏరియా అండి.
మీ సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే చేస్తారంట? చేస్తారు.
ఏంటి
మీ సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే అవుతుందంటారా?
ఆ శివదత్త గారు చేస్తానన్నారండి.
పవన్ కళ్యాణ్ గారు చేస్తారా అంటున్నా.
చేస్తారన్న నమ్మకం మీదే వచ్చానండి. ముందోసారి వచ్చాను, ఇప్పుడోసారి వచ్చానండి. ఇంత క్రితం ఎలక్షన్ జరగని క్రితం కూడా వచ్చానండి. ఇలాగ అడుగుదాం చెప్పుకుందాం అలాగని నేను వచ్చానండి. ఈ చుట్టూ మూడు సార్లు వచ్చానండి. నన్ను చూసి నా ఓపిక ఎంత ఉందో మీరు తెలుసుకుని నాకు సాయం చేస్తారని ఆశ మీద వస్తున్నానండి బాబు.
మీరు కనీసం నా పెన్షన్ అన్నా మీకు కట్టేస్తానండి. నాకు నీడ అప్పు చెప్పండి. ఏ పక్కన టీ గ్లాసులు కడిగన్నా సరే నేను ఇంట్లో పడి ఉంటాను. ఈ కాలు జ్వరంతో చెవులు వినపడకపోవడంతో నేను ఇంకెక్కడికి వెళ్ళలేను. నాకు నీడ కట్టించి నాకు ప్రాణం పోతారని నాకు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంతో మంది చెప్పడం వాళ్ళకి ఆశపడి వచ్చాను బాబు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండి కరెంట్ అడుగుతున్నారు. మీరు కూడా చూశారు కదా బాబు, ఫోన్ చేసి ఎలాగ అడుగుతున్నారు. నేను డబ్బులు బాకీ ఉన్నవాడు ఇంట్లో ఉన్నా వచ్చి అతను వచ్చేసాడండి. మొత్తం అంతకేనేమో ఒకటే మీటర్ ఉందండి. ఆడు కరెంట్ కాల్చి కట్టడండి, నన్ను నీళ్ళలో పెడుతున్నాడు. నువ్వేదో ఒకటి బేరం తీసుకురారా, నీ డబ్బులు తీసేసుకుంది కానీ అని అంటే నేను ఎందుకు తీసుకొస్తాను లంచా, నా డబ్బు నాకు ఇచ్చే ఎలాగని ఇలా ఇల్లు పెట్టి తిట్టడాలు కట్టావు. జుట్టట్టుకుని ఇసి పేళ్ళ కుమ్మేడు ఈలో వాళ్ళందరికీ తెలిసినండి. కానీ అదే దొరికిందని కప్పు చేయడానికి అలాగని అందరూ అని బాధపడటమే కానీ ఎవరేం చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీ వల్ల అవుతుందండి. పోలీసుల చేత ఖాళీ చేయించి నీకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి మేము పట్టించుకుని మేము చూస్తాం అలాగని ఒక మాట మీరు చెప్పి నాకు ఇల్లు ఖాళీ చేయించిస్తారని ఆశ మీద ఉన్నానండి. ఇద్దరు అబ్బాయిలు చచ్చిపోయారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి. పెద్ద తమ్ముడికి ఇచ్చానండి, పెద్ద అమ్మాయిని తమ్ముడికి ఇచ్చాను. తమ్ముడు కూడా మా ఆయన కంటే ఒక నెల ముందు చచ్చిపోయాడు. ఆ కాగితాలు అన్ని జిరాక్సులు చేసి శివదత్త గారికి ఇచ్చానండి నేను. నాకు మళ్ళీ ఏ కబురు రాలేదండి. ఈ కాగితాలు అన్నీ చూసి మీరే న్యాయం చేస్తారన్న నమ్మకం మీద తిరుగుతున్నాను బాబు.
సరే సర్లే.
మీరు అంత మటుకు చేయలేకపోతే నాకు మనసు తీసేసుకున్నా సరే నా ఇల్లు నిలబెడతారని ఆశపడి వచ్చాను బాబు.
సరే బాబాయ్.
ఇప్పుడేమో కరెంట్ కాల్చి నన్ను అందులో నిలబడ్డాడు, ఏదో ఒకటి అంటూ ఉంటాడు. నేను బాధపడలేను బాబు. ఇన్ని సంవత్సరాలు బట్టి నేను సుఖం ఎరగను బాబు. ఇప్పుడన్నా నా జీవితాన్ని సుఖపడేందుకు దారి చూపించండి బాబు.